జ్యోతిష్య శాస్త్రంలో శనిని న్యాయదేవుడిగా పరిగణిస్తారు. శనిదేవుడు కర్మల ఆధారంగా శుభ అశుభ ఫలితాలను ఇస్తాడు. శనిదేవుని వక్ర దృష్టితో ఏ వ్యక్తికైనా చెడు కాలం మొదలవుతుందని చెబుతారు. గ్రహాల మార్పు వల్ల మనిషి జీవితం కూడా ప్రభావితమవుతుంది. జాతకంలో శని స్థానం మారినప్పుడు ప్రతికూల అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే 6 అలవాట్లు ఉన్న వాళ్ళకి శనిదేవుడు వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని పండితులు అంటున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. దాన ధర్మాలు చేసేవాళ్ళు, పేదలకు సాయం చేసేవాళ్ళు, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునేవాళ్ళు అంటే శనిదేవుడికి ఇష్టం. ఇలాంటి వారిపై ఎప్పటికీ శనిదేవుడి కరుణ ఉంటుంది. ఇక నల్ల శనగలు, నల్ల నువ్వులు, మినప్పప్పు, నూనె, వంట సామాన్లు, వస్త్ర సామాగ్రిని దానం చేస్తే శని ప్రసన్నమవుతాడు. 2. కుక్కలకు సేవ చేయటం. కుక్కలకు సేవ చేసే వాళ్లపై శనిదేవుడి కరుణ ఉంటుంది. ప్రత్యేకించి నల్ల కుక్కలకు రోటీ లేదా పాలు ఇస్తే శని బాగా సంతోషపడతాడు. ఆవాల నూనెతో చేసిన రొట్టెలను కుక్కలకు పెట్టే వాళ్ళకి రాహుకేతు దోషం లేకుండా శనిదేవుడు చేస్తాడు. ఒకవేళ ఆ దోషం ఉన్నా ముక్తి కలిగిస్తాడు. 3. గోర్లు పెరగనివ్వకూడదు. కాళ్ళు చేతుల గోర్లు బాగా పెంచుకునే వాళ్లను శనిదేవుడు ఇష్టపడడు. ఎప్పటికప్పుడు గోర్లను నీటిగా కట్ చేసుకోండి. గోర్లను శుభ్రంగా ఉంచుకోండి. ఇలా చేస్తే శని భగవాన్ సంతోషించి మీ జోలికి రానే రాడు. 4. శనివారం ఉపవాసం ఉండండి. శనివారం రోజున ఉపవాసం ఉంటే శనిదేవుడు సంతోషిస్తారు. ఎందుకంటే శనివారం రోజుకు మూలం శనిదేవుడే. ఆ రోజున ఉపవాసం పాటిస్తూ మనం తినాల్సిన భోజనాన్ని పేదలు, ఆకలితో ఉన్న వాళ్ళకి అందించాలి. ఇవన్నీ చూసి శని ప్రసన్నమవుతాడు. ఇలాంటి వాళ్ళ ఇంట్లో అన్నానికి ధనానికి కొరత అనేది రాకుండా శనిదేవుడు చేస్తాడు. 5. రావి చెట్టుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయటం లేదా రావి మొక్కలు నాటే వాళ్లను చూసి శని సంతోషిస్తారు. మర్రి చెట్టు ముందు ఆవాల నూనెతో దీపాలు వెలిగించే వారికి కూడా శనిదేవుడు ప్రసన్నమవుతాడు. 6. చనిపోయిన పెద్దలకు శ్రాద్ధం. చనిపోయిన పెద్దలకు ప్రతి సంవత్సరం తప్పకుండా శ్రాద్ధం పెట్టాలి. ఇలాంటి వారికి శని ప్రసన్నమై వారికి అప్పటి వరకు ఉన్న కష్టాలను తొలగిస్తారు. కృష్ణపక్షంలో మొదటి 15 రోజులను పితృపక్షం అంటారు. ఈ వ్యవధిలో శనివారం మరియు అమావాస్య రోజున శనిదేవుడికి పూజలు చేయాలి. శనివారం రోజున అమావాస్య కలిసొచ్చి ఆ రోజున శనిదేవుడికి పూజ చేస్తే ఇంకా మంచిది. ఆ రోజున శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఆవాల నూనె సమర్పించాలి. దీంతో పాటు రావి చెట్టుకు పూజ చేసి దానికి జలాభిషేకం చేసి చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి.